దీపావళి పండుగ మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? విష్ణువుకు మరియు భూదేవికి నరకాసురుడు అనే రాక్షసుడు జన్మిస్తాడు. ఎక్కడ విష్ణువు తన కొడుకునే చంపేస్తాడేమోనని భూదేవి విష్ణువుని ఒక వరం అడుగుతుంది. మన కొడుకుని మీరు ఏ రూపంలోనూ చంపకూడదు స్వామి అని కోరుకుంటుంది. ఇతని మరణం కేవలం నీ చేతుల్లోనూ ఉంటుంది అని విష్ణువు భూదేవికి మాట ఇస్తాడు. నరకాసురుడు మంచి బుద్ధులతో పెరుగుతాడు. కానీ బాణాసురుడితో స్నేహం చేసి చెడు లక్షణాలను నేర్చుకుని అమ్మాయిలను రాణులను బలవంతంగా హింసించి శృంగారం చేసేవాడు. అలా ఎన్నో రాజ్యాల మీద యుద్ధం చేసి ఆ రాజ్యాలలో ఉన్న రాణులను అమ్మాయిలను బలవంతంగా తన రాజ్యానికి తీసుకుని వచ్చి రోజుకు ఒకరితో శృంగారం చేసేవాడు. ఈ విషయం కృష్ణుడికి తెలుస్తుంది. సత్యభామ ఈ జన్మలో భూదేవి అవతారం లాగా జన్మిస్తుంది. కృష్ణుడు వెళ్లి సత్యభామకి నరకాసురుడు ఇలా 16,108 మంది ఆడవాళ్ళని బలవంతంగా బలాత్కరిస్తున్నాడు అని చెప్పగానే సత్యభామ కోపంతో పదకన్నయ్య ఆ క్రూరుడిని హతమారుద్దామని గరుడు